నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో విద్యుత్ మనం చూసుకుంటే విద్యుత్కు సంబంధించి కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. 2025 ఈ వేసవి కాలంలో మనం చూసుకుంటే చాలా ప్రాంతాలలో విద్యుత్కు మనం చూసుకుంటే సరఫరాకు అంతరాయం ఏర్పడింది. దీనికి ప్రధాన కారణం కువైట్లో విద్యుత్ లోడు రోజు రోజుకు పెరిగిపోతూ ఉండడంతో అయితే ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. అలాగే వచ్చే వేసవి కాలానికి 2026 వేసవి కాలానికి సిద్ధమవుతూ ఉన్నట్లు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. సెప్టెంబర్ మధ్య నుంచి దాదాపు 95% విద్యుత్ ఉత్పత్తి యూనిట్లు వచ్చే ఏడాది సజావుగా పనితీరును నిర్ధారించడానికి నిర్వహణకు లోనవుతాయని చెప్పేసి, అంటే ప్రతి ఒక్క విద్యుత్ సబ్స్టేషన్లో మేము పనులు నిర్వహిస్తామని చెప్పేసి ఇప్పటికే చాలా చోట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తూ ఉన్న విద్యుత్ యూనిట్లు అయితే ఆగిపోవడం జరిగింది. వాటిని తిరిగి ప్రారంభించి విద్యుత్ ఉత్పత్తిని పెంచి 2026లో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. దాదాపు 1000 మెగావాట్ల సామర్థ్యం కలిగి ఉన్న 6 విద్యుత్ యూనిట్లు ప్రస్తుతం సేవలకు దూరంగా ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలిపారు. పని పూర్తిగా పూర్తయిన తర్వాత తిరిగి వాటిని తీసుకురావాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దాదాపు 1000 మెగావాట్ల సామర్థ్యం కలిగిన 6 విద్యుత్ యూనిట్లు ప్రస్తుతం పని చేయడం లేదని చెప్పేసి పెరుగుతూ ఉన్న విద్యుత్ డిమాండ్ను తీర్చడానికి వాటిని తిరిగి మళ్ళా ప్రారంభిస్తామని చెప్పేసి మంత్రిత్వ శాఖ స్థానిక మీడియాకు తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.